Hi అండి, welcome back to my channel, welcome back to one more daily vlog. ఈరోజు ట్యూస్డే అండి. ట్యూస్డే రోజు vlog అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ ఈవినింగ్ నుంచి vlog అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ బయట నెలవంక అయితే కనిపిస్తుంది. సో నాతో పాటు మీకు కూడా షేర్ చేస్తున్నాను. చూడడం చాలా మంచిది. నేను ప్రతి ప్రతి అమావాస్యకి అయిపోయిన థర్డ్ డే రోజు నెలవంక అయితే ఖచ్చితంగా చూస్తాను. అండ్ నాకు అదొక సెంటిమెంట్ అనమాట. సో ఇప్పుడు అంటే మొన్న సైకిల్ వచ్చింది కదా బాబుకి, అది ఇంకా స్ట్రీట్ మొత్తం తొక్కేస్తున్నాడు వాడు. అందుకే ఇంకా నేను బయట నిలవ నెలవంకని చూసుకుంటూ బాబు సైకిల్ తొక్కుంటున్నాడు కదా, వెహికల్స్ అవి ఏమన్నా వస్తాయేమని చెప్పేసి చూస్తున్నా. అండ్ ఈలోపు మా వారు వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక్కడ అన్నీ సెగ్రిగేట్ చేసి పెట్టేస్తున్నాము. సో వెజిటేబుల్స్ పాలకూర, ఇప్పుడు సమ్మర్ కదా, కొంచెం ఆకుకూరలు ఏమన్నా ఉంటే త్వరగా వాడిపోయినట్లు అనిపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ క్యారెట్ బీట్రూట్ జ్యూస్ చేస్తున్నారు. సో అందుకోసం అవి మటుకే ఎక్కువ తీసుకొచ్చారనమాట. నేను అంటే ఫస్ట్ అట్లా పెట్టేస్తే తర్వాత నేను బాక్స్లో అన్నీ తీసి సెగ్రిగేట్ చేసి పెట్టేసుకుంటా. ఇప్పటి నుంచి నేను వ్లాగ్స్ అన్నీ ఈవినింగ్ టైమే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే సెవెన్ ఓ క్లాక్కి అట్లా పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. Because morning time నాకు వీడియో షూట్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చుకొని ఎడిట్ చేసుకోవడానికి టైం పడుతుంది. నేను పెట్టాల్సుకు అంటే నేను అనుకున్న టైంకి యాక్చువల్లీ నేను ట్వెల్వ్ ఓ క్లాక్ అంతా పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఆ టైంకి అంతా నాకు వీలు పడట్లేదు అనమాట. అందుకే ఇప్పటి నుంచి ఈవినింగ్ టైము మన ఛానల్లో ఈవినింగ్ టైము సెవెన్ ఓ క్లాక్ అంతా వీడియో పోస్ట్ చేద్దామని అనుకుంటున్నాను. సో హోప్ఫుల్లీ రేపటి నుంచి నేను అట్లే, అంటే ఈరోజు పోస్ట్ చేశానులేండి, అండ్ రేపటి నుంచి అట్లే కంటిన్యూ కావాలని చూస్తున్నా. అండ్ ఇప్పుడు చూడండి వంటింట్లో ఇప్పుడు సెవెన్ ఓ క్లాక్కి తెచ్చారనమాట చికెన్. అది మార్నింగ్ ఎవరు పప్పు పప్పుచారు చేశారనమాట, అది ఎవరు తినలేదు. సో ఇప్పుడు చికెన్ తీసుకొస్తే చికెన్ చేస్తున్నా. వంటింట్లో కొంచెం వంట చేస్తే చాలు ఎంత స్వెట్ వచ్చేస్తుందంటే చాలా చాలా చెమట వచ్చేస్తుంది. అండ్ దానికి తోడు నేను ఆయిల్ పెట్టుకున్నాను అనమాట. మార్నింగ్ హెడ్ బాత్ చేస్తున్నా, ఈవినింగ్ వచ్చేసరికి ఆయిల్ పెట్టుకుంటున్నా. ఒక సాటర్డే స్కిప్ చేసేసి మిగతా రోజులు ఈవినింగ్ టైము ఆమ్దం పెట్టేసుకుంటా, మార్నింగ్ టైం హెడ్ బాత్ చేసుకుంటా అనమాట. సో వెజిటేబుల్స్ అన్నీ నీట్గా ఇప్పుడు కట్ చేసి పెట్టేసుకుంటే ఒక పని అయిపోతుంది. సో మార్నింగ్ టైము మనకి వీలు ఉండదు కాబట్టి. అండ్ ఇక్కడ చూసారా, పప్పు తినలేదు కదా, పప్పు మార్నింగ్ చేసిన.
సో చికెన్ అంటే కొంచెం సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుంది కాబట్టి సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుంది కాబట్టి కుక్కర్లో వేసాను అనమాట. కొంచెం కుక్కర్లో అయితే ఫాస్ట్గా అయిపోతుంది అనేసి. మార్నింగ్ అయితే నేను మార్నింగ్ అయితే నేను అది రైస్ అట్లే ఉంది, ఎవరు బాక్స్ తీసుకెళ్ళలేదు, రైస్ అట్లే ఉంది కాబట్టి
ఇది వేయచ్చు కదా. ఇది వెయ్యి నేను తీసుకున్నా, నేను తీసుకున్నా, నేను వెయ్యి.
సగం బాటిల్ నేను ఆ రోజు ఫుల్ చేసి పెట్టిన, సగం బాటిల్ వీడియో. యాక్చువల్లీ నేను ఈవినింగ్ టైము వీడియోస్ పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ మీరు కూడా చెప్పండి మీరేమనుకుంటున్నారు అనేది కూడా నాకు మెయిన్ కదా. సో ఈవినింగ్ టైం పోస్ట్ చేయమంటారా లేదా ఆఫ్టర్నూనా అనేది నాకు కామెంట్ చేయండి, because నేను కూడా కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నాను. మార్నింగ్ టైము అస్సలు కుదరడం లేదండి, ఎందుకంటే నాకు వీడియో ఎడిట్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది, అట్లీస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయినా పడుతుందన్నమాట. నైట్ మేల్కోవడం వల్ల నాకు అసలు సరిపోవడం లేదు, నిద్ర అనేది సరిపోవడం లేదు, మార్నింగ్ స్ట్రెయిన్ అయిపోతున్నా. అందుకే మీరు సజెస్ట్ చేయండి నేను ఏ టైంలో పోస్ట్ చేయాలనేది, మీ కామెంట్స్ని బట్టి నేను కూడా పోస్ట్ చేస్తాను. ఇక్కడ అయితే నేను చికెన్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నైట్ టైం కదా ఎందుకులే అని అనుకున్నాను, కానీ పిల్లలు ఒక్కసారి వాళ్ళ చెవులో వేసామనుకోండి తీసుకురమ్మని చెప్పేసి ఇంకా అదే అస్తమాను ఇంకా తెస్తామన్నారు కదా తినను అని అట్లా మారాన్ చేస్తుంటారు. సో ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకొచ్చాము. లాస్ట్ సండే మేము అంటే పాయా చేశాను కదా, అది పిల్లలు ఎవరు తినలేదండి, అమ్మ వాళ్ళకి మేము తిన్నాము. ఇంకా పిల్లలు తినలేదు కదా అని చెప్పేసి ట్యూస్డే ఎలాగా ఇంకా తీసుకొని వచ్చారనమాట. సో చికెన్ కర్రీ అయితే చేస్తున్నా, అంటే మరీ ఎక్కువ గ్రేవీ లాగా కాకుండా నైట్ టైం కాబట్టి కొంచెం కుక్కర్లో వేస్తే ఏంటంటే ఎక్కువ సాఫ్ట్ అయిపోతుంది, త్వరగా ఉడికిపోతుంది అనమాట. అదేంటో చికెన్లో మనం ఎంత మంచిగా చేసినా కూడా అది ఎందుకో అసలు టేస్ట్ ఉండదు. అదే మనం మటన్ చేసామనుకోండి, కొంచెం ఎంత అంటే మనం మసాలా కొంచెం తగ్గించి చేసినా కూడా చాలా టేస్ట్గా అనిపిస్తుంది. అందుకే నాకు ఎక్కువ శాతం చికెన్ తినాలని అనిపించదు, ఎప్పుడు సండే వచ్చినా సరే మటన్ మీదనే నాకు ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట. సో ఇక్కడ మసాలా అయితే తెలుసు కదా, అల్లం వెల్లుల్లి, గసాలా, కాజు, టమాటా వేసి కొంచెం కొత్తిమీర పుదీనా యాడ్ చేశాను, మిక్సీ పట్టేసి వేసాను అనమాట. కుక్కర్లో కొంచెం పిల్లలు ఆకలిగా ఉన్నారు కాబట్టి త్వరగా అయిపోతుందని చెప్పేసి. సో ఇంకా కొంచెం త్వరగా తెచ్చింటే మా తమ్ముడు పిల్లలు ఉన్నారు కదా అమ్మ వాళ్ళు, వాళ్ళకు కూడా ఇచ్చొచ్చేదాన్ని. కాకపోతే ఈయన రావడమే లేట్ అయిపోయిందనమాట. సో లేట్గా రావడం వల్ల ఇంకా పిల్లలకి ఏమి ఇవ్వలేదు. అందులో స్కూల్ నుంచి వచ్చింటారు కదా, ఇంకా త్వరగా వచ్చి త్వరగా తినేసి పడుకుంటారు. ఆల్మోస్ట్ అప్పుడు ఎయిట్ ఎయిట్ థర్టీ అయిపోయింది. మేమే ఇంకా ఈవినింగ్ టైము డిన్నర్ అంటే సెవెన్ థర్టీకి అంతా కంప్లీట్ చేసేస్తామన్నమాట. సెవెన్ థర్టీకి అంతా కంప్లీట్ చేసేసి ఇంక ఇంట్లో పని అంతా క్లీనింగ్ కానీ అవన్నీ అయిపోయిన తర్వాత త్వరగా పడుకుంటాము. Because ఎర్లీగా లేయాలంటే ఎర్లీ టు బెడ్ అనమాట. సో చూసారా యమ్మీగా అయిపోయింది కర్రీ. అంత గ్రేవీగా కాకుండా నైట్ టైం కాబట్టి కొంచెం తక్కువగానే తింటారు. తక్కువ ఉన్నా పర్వాలేదు నైట్ టైం, కానీ వేస్టేజ్ కాకూడదు అని చెప్పేసి కొంచెం గ్రేవీ అయితే తక్కువ పెట్టాను. అండ్ చాలా యమ్మీగా ఉంది. నాన్ వెజ్లో ఎప్పుడైనా సరే ఆయిల్ అనేది కొంచెం కొంచెం ఎక్కువ పడితేనే బాగుంటుంది అనమాట టేస్ట్. నాన్ వెజ్కి ఎక్కువ ఆయిల్ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. సో ఇంకా కర్రీ అయిపోయిన తర్వాత నాకు ఎప్పుడైనా సరే నాన్ వెజ్ ఐటమ్స్ చేసినప్పుడు నాకు అంటే విస్తరాకులో కానీ అరిటాకులో కానీ అంటే తినడం చాలా ఇష్టం అనమాట. అదేంటో తెలియదు, ప్లేట్స్లో ఎక్కువ ఇష్టం ఉండదు. అందుకే నేను ఇస్తరాకు అట్లా అంటే ఎప్పుడైనా పూజ చేసినప్పుడు అట్లా ఇస్తరాకులో తింటుంటాం. అండ్ ఈరోజు నాన్ వెజ్ చేస్తున్నాం కాబట్టి సో నాన్ వెజ్ ఇస్తరాకులో వేసుకొని తింటున్నాను. అదొక ఫీలింగ్ అనమాట, నాకు మంచిగా అనిపిస్తుంది. సో అందుకోసం సో చాలా టేస్టీగా ఉందండి, సూపర్ యమ్మీగా ఉంది. అండ్ ఎక్కువ మసాలా వేసుకోకూడదు నైట్ టైం, ఎందుకంటే డైజెస్ట్ కాదు కాబట్టి. మార్నింగ్ టైం అంటే ఈ పనో ఆ పనో చేస్తూ ఉంటాము, సో it's okay, మంచిగా డైజెస్ట్ అయిపోతుంది. సో యా ఈరోజు అయితే మా ఇంట్లో నైట్ డిన్నర్కి చికెన్ కర్రీ అండ్ మార్నింగ్ చేసిన రైస్ అండి. పాపం వేడివేడిగా చపాతీనో ఏదైనా చేద్దాం అనుకున్నాను, రైస్ వేస్ట్ అయిపోతుంది. సో ఏదైనా సరే వేస్టేజ్ చేయడం నాకు పెద్దగా ఇష్టం ఉండదు, అందుకు రైస్ మటుకు వేస్ట్ చేయమన్నమాట. ఆ తర్వాత డిన్నర్ అయిపోయిన తర్వాత మేము ఇక్కడ క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అయితే చేస్తున్నాము. సమ్మర్ వచ్చిందంటే చాలు ఈవినింగ్ అంటే నైట్ టైమ్స్ డిన్నర్ కొంచెం తక్కువ తిన్నా పర్వాలేదు, జ్యూస్ టైప్ ఏదన్నా ఉంటే అవి తాగేస్తూ ఉంటాం అనమాట. వాటర్ మిలన్ కానీ మస్క్ మిలన్ కానీ సపోటా ఏదన్నా ఒక ఫ్రూట్ జ్యూస్ అయితే తాగితే మంచిది, ఎందుకంటే ఎక్కువ కూల్ ఐటమ్స్ తాగాలని అనిపిస్తుంది. అండ్ అందుకే చెప్పాను కదా ఇందాక బీట్రూట్ క్యారెట్ వెజిటేబుల్స్ తెచ్చినప్పుడు అవి కొంచెం ఎక్కువ తీసుకొని వస్తారనమాట. సో పిల్లలకి ఇలాంటి జ్యూస్ ఇవ్వడం కూడా మంచిగా హెల్తీగా ఉంటారు అండ్ స్కిన్ కూడా మంచిగా గ్లోయింగ్గా ఉంటుంది. అండ్ నేనైతే ఇక్కడ ఇంకా ఇంట్లో మొత్తం స్టవ్ కట్ట అంతా గలీజ్ చేసేసారు కాబట్టి అండ్ ఇప్పుడు టైం వచ్చేసి నైన్ ట్వంటీ అవుతుంది. ఇంకా స్టవ్ మొత్తం క్లీన్ చేసేసుకొని అక్కడ ఉన్న డస్ట్ నైట్ టైం అవన్నీ పెట్టుకుంటే ఏమంటుందంటే చిన్న చిన్న ఇన్సెక్ట్స్ ఉంటాయి కదా, అవి ఎక్కువ స్ప్రెడ్ అయిపోతాయి అన్నమాట. అందుకే మోస్ట్లీ నేను ఈవినింగ్ టైమే క్లీన్ చేసుకోవడానికి చూస్తాను. లేదు అంటే ఒక్కోసారి ఇంకా నైట్ టైం కాలేదు అంటే ఊరికే తడిబట్టతో తుడిచేసి యుటెన్సిల్స్ మటుకు ఎంత ఓపిక చేసుకొని అయినా సరే అది టెన్ ట్వెల్వ్ అయినా సరే నీట్గా చేసి పెట్టేసుకుంటాను అనమాట నైట్ టైం. ఇప్పుడు సమ్మర్ కాబట్టి డైలీ టూ టైమ్స్ అయితే మనము బాత్ చేయాల్సిందే, అంటే స్నానం చేయాల్సిందే అండి. ఎందుకంటే ఎక్కువ శాతం కిచెన్లో ఉంటాం కదా, ఆ స్వెట్కి మనము ఏ పని చేయలేము, చాలా ఎక్కువ స్వెట్ వచ్చేస్తుందండి. నేను వాటర్ క్వాంటిటీ కూడా నార్మల్ అంటే మనం వింటర్ సీజన్లో కంటే ఈ సమ్మర్ సీజన్లో ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటాం కదా వాటరు, అది స్వెట్ ద్వారా బయటకు వెళ్ళిపోతుంది. కానీ మనం ఎక్కువ కిచెన్లోనే ఉంటాం కాబట్టి బయట గాలి ఎక్కువ రావాలి. బట్ నేను విండోస్ అనేది వంట చేసేటప్పుడు ఒక్కటే ఓపెన్ చేస్తాను, ఆ తర్వాత ఓపెన్ చేయను. ఎందుకంటే బయట నుంచి ఏమన్నా చిన్న చిన్న పురుగులు అట్లా వస్తూ ఉంటాయి కదా, దట్టు మాకు కరెంట్ ప్రాబ్లం ఇప్పుడు కొంచెం సమ్మర్లో ఎక్కువ ఉంటుందన్నమాట. ఇంకా దానికి తోడు నేను ఇంకా విండోస్ తీయను, చాలా స్వెట్ వచ్చేస్తుంది. అందుకే ఒక సైడు మంచిగా పాటలు అయితే పెట్టుకున్నాను. పాటలు పెట్టుకొని ఏదైనా నేను పని చేసుకోవాలి అంటే ఇట్లా సైడ్కి సాంగ్స్ వినుకుంటూ నా పని అయితే ఆడుతూ పాడుతూ చేసేసుకుంటా అనమాట. లేదంటే లో అంటే ఏదో పని హెవీగా ఉన్నట్టుగా ఫీల్ అవుతాను. సో మొన్న ఈ స్టాండ్ తీసుకొచ్చాను కదా ప్లేట్స్ పెట్టడానికి, అది నాకు చాలా మంచిగా యూజ్ అవుతుంది. జస్ట్ వన్ నైంటీ రూపీస్ అండి. అంటే ఒక్కొక్క మాల్లో ఒక్కొక్క కాస్ట్ ఉంది, కానీ అక్కడ వచ్చేసి వన్ నైంటీ రూపీస్ ఉంది. సో చాలా తక్కువ కాస్ట్ అండ్ మంచిగా యూస్ఫుల్ అవుతుంది. సో ఈ ప్లేట్స్ నేను ఒక చోట పెట్టాను అనుకోండి, అవి గ్లాస్ ప్లేట్ కదా వైట్ కలర్, అది ఎక్కడ పగిలిపోతుందో అని ఒక టెన్షన్ ఉండే, కానీ ఇక్కడ సేఫ్ జోన్లో ఉందన్నమాట ఆ స్టాండ్ తెచ్చుకోవడం వల్ల. సో ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా యూటెన్సిల్స్ స్టవ్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. నైట్ చేసుకుంటేనే బెస్ట్ అండి. మార్నింగ్ లేచేసరికి ఆ సింక్లో మనం ఎంగిల్ ప్లేట్లు అవన్నీ చూసినాం అనుకోండి, సగం అక్కడే నీరసం వచ్చేస్తుంది అనమాట. పని చేయాలన్న మూడు ఉత్సాహం ఏం రాదు, అసలు అనిపించదు. సో చూసారా, ఇప్పుడైతే నీట్గా పెట్టేసుకున్నా. ఇంకా ఇది నీట్గా ఉందనుకోండి నాకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇప్పుడు ఒకసారి హెడ్ బాత్ చేసుకొని వస్తే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది కదా. సో ఇలా నాలాగా రిలేట్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఎందుకంటే నైట్ టైం ఎక్కువగా శుభ్రంగా ఉంటేనే బాగుంటుంది కదా. సో ఇది అయిపోయిన తర్వాత నేను కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి అండ్ ఇక్కడ చపాతీ పిండి రేపు మార్నింగ్కి breakfast కోసం పూరి చేద్దాం అనుకున్నా. సో దానికోసం ఇప్పుడు ఇప్పుడే తడిపి పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. చేసే ముందు
ఇందాక అంటే వంట పని అంతా చేసుకున్న తర్వాత కిచెన్లో కొంచెం మెస్సీగా ఉంటే మొత్తం క్లీన్ చేసుకున్నా, అందుకు కొంచెం స్వెట్ వచ్చినట్లుంటే ఇప్పుడే హెడ్ బాత్ చేసుకున్నా. నైట్ నేను అవి సోక్ చేసి పెట్టుకుంటాను అనమాట. రేపు మార్నింగ్ నేను తలకి మెంతులు అండ్ బ్లాక్ సీడ్స్ ఉంటాయి కదా, నల్ల జీలకర్ర అంటాము, అది నేను సోక్ చేసి పెట్టుకుంటా ఇప్పుడు. రేపు మార్నింగ్ తలకు పెట్టుకోవాలనుకుంటున్నాను, ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ వస్తే నేను ఏదో ఒకటి ఇప్పుడు కొంచెం తొందరగా డ్రై అయిపోతుంది కదా, అందుకు నేను అది పెడదామని అనుకుంటున్నాను. సో ఇప్పుడు సోక్ చేసి పెట్టేసుకుంటా, ఎర్లీగా లేస్తాను కదా, అప్పుడు తలకు పెట్టేస్తాను అనమాట. సో అదండి ఈరోజు వీడియో, మీకు నచ్చిందా? అండ్ ఇంకొక విషయం, వీడియో ఎప్పుడు పోస్ట్ చేయాలి, ఈవినింగ్ టైం అయితే బెటరా లేకపోతే మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఏ టైం అనేది నాకు కొంచెం కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఏ టైం కంఫర్ట్గా ఉంటే ఆ టైంలో నేను వీడియో పోస్ట్ చేద్దామని అనుకుంటున్నా. లైటింగ్ సరిగ్గా రావట్లేదు, సో ఆ టైంలో పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఓకేనా, మీ వాల్యుబుల్ కామెంట్ని నాకు షేర్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఓకేనండి, ఈ vlog ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then bye, take care.